ప్రతిరోజు ఇంట్లో మనం అన్నం తింటున్నాం, కానీ అందుకోసం ఏ రైస్ వాడితే మంచిదో చాలా మందికి తెలియదు. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునేవారు, డయాబెటిక్ రోగులు దీని గురించి ఖచ్చితంగా ఆలోచించాలి. ఇటీవల కాలంలో కొంతమంది తెల్లగా కాకుండా గోధుమ, ఇతర రకాల బియ్యం తినడం ప్రారంభించారు. ఎరుపు, గోధుమ, తెలుపు, నలుపు బియ్యం మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. వాటి రంగు పోషకాలపై ఆధారపడి ఉంటుంది. అసలు ఎన్ని రకాల బియ్యం ఉన్నాయి, వాటి ప్రయోజనాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. తెల్ల బియ్యం. తెల్ల బియ్యాన్ని చాలా మంది వాడుతారు. మార్కెట్లో అందుబాటులో ఉన్న అన్ని రకాల బియ్యాలలో తెల్ల బియ్యం ఎక్కువగా ప్రాసెస్ చేస్తారు. దీనిలో ఊక, పొట్టు, జెర్మ్స్ తొలగిస్తారు. దానివల్ల అవి త్వరగా పాడవవు. కానీ అధిక ప్రాసెసింగ్ కారణంగా పోషక అంశాలు తగ్గుతాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్లు, థయామిన్, విటమిన్లు ఉంటాయి. ఇది కాకుండా తెల్ల బియ్యంలో ఫైబర్ మొత్తం తక్కువగా ఉంటుంది. ఇందులో మంచి మొత్తంలో కాల్షియం, ఫోలేట్ ఉంటాయి. బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్లో ఊక, మొలకలు ఉంటాయి. దీని నుంచి పొట్టు మాత్రమే తొలగిస్తారు. ఇవి తెల్ల బియ్యం కంటే ఎక్కువ పోషకమైనవి. ఇందులో ఫ్లేవనాయిడ్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. బ్రౌన్ రైస్లో తెల్ల బియ్యంతో సమానంగా క్యాలరీలు, పిండి పదార్థాలు ఉంటాయి. అయితే ఇందులో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉంటుంది. ఈ రకం బియ్యం షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఎర్ర బియ్యం. ఈ బియ్యంలో యాంథోసైనిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది బియ్యానికి ఎరుపు రంగును ఇస్తుంది. ఇందులో పెద్ద మొత్తంలో ఐరన్ ఉంటుంది. ఇది వాపు, రక్తపోటును అదుపులో ఉంచుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఈ బియ్యం ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది జీర్ణం కావడానికి సమయం పడుతుంది. దీనిని తినడం వల్ల ఆకలి త్వరగా రాదు. పొట్ట కూడా చాలాసేపు నిండి ఉంటుంది. ఇందులో ఫైబర్, ప్రోటీన్ సహా అనేక పోషక అంశాలు ఉంటాయి. ఇది మీ శరీరంలో క్యాన్సర్ కణాలను నివారించడంలో సహాయపడుతుంది. ఇదే కాకుండా గుండె, మధుమేహం రోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. నల్ల బియ్యం. బ్లాక్ రైస్ను పర్పుల్ రైస్ అంటారు. దీని ఊకలో ఉండే ఫైటోకెమికల్స్ కారణంగా రంగు నల్లగా ఉంటుంది. ఈ రకం వరిలో protein, fibre, vitamin E, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. బ్లాక్ రైస్లో అన్ని రకాల యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. దాని గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా తక్కువగా ఉందని పరిశోధనలో తేలింది. యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నష్టాన్ని తగ్గిస్తాయి. దీని కారణంగా తీవ్రమైన వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. నల్ల బియ్యం బరువు తగ్గించడంలో, చక్కెర స్థాయిని అదుపులో ఉంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఏది ఎక్కువ ప్రయోజనం? వీటన్నింటిలో ఎరుపు, గోధుమ, నల్ల బియ్యం ఆరోగ్యకరమైన ఎంపిక. వీటిలో anti oxidants, fibre, protein, vitamins, minerals పుష్కలంగా ఉంటాయి.
వైట్ రైస్ ఎక్కువగా ప్రాసెస్ చేస్తారు. దీని కారణంగా పోషక కంటెంట్ తక్కువగా ఉంటుంది. బియ్యంలో క్యాలరీల పరిమాణం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అధిక పరిమాణంలో తినడం ఆరోగ్యానికి ప్రయోజనకరం కాదు. గమనిక: ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఇవి మీ అవగాహన కోసమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గం. గమనించగలరు.